దేవునామానికి స్తోత్రాలు. పరిశుద్ధుడు సజీవుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికి వందనాలు. మరొకసారి ప్రభు యేసుక్రీస్తు నామంలో మీకు ఆహ్వానం తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని విందాం. పరిశుద్ధుడా, సజీవుడా, సర్వాధికారి, నీ ఘనమైన నామాన్ని బట్టి స్తోత్రాలు. నీ వాక్యం చేత మాతో మాట్లాడండి. వాక్యం వినే ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి, ధైర్యపరచండి, బలపరచండి, దీవించమని, ఆశీర్వదించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యములో సామెతల గ్రంథం 28వ అధ్యాయం 20వ వచనం, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును, ధనవంతుడగుటకు ఆతురపడువాడు శిక్ష నొందక పోడు. దేవుని సన్నిధిలో ప్రియ దేవుని బిడ్డ, దేవుడు చెప్తున్నటువంటి మాట, దేవుడు సొలొమోను ద్వారా రాయించినటువంటి మాటలు ఇవి. దేవుని సన్నిధిలో జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని విందాం. చూడండి, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. నమ్మకము అని అంటే ఏంటి అసలు? నమ్మకత్వం అనేది మనిషి జీవితానికి ఎంతో ప్రాముఖ్యమైనది. అయితే దైవికంగా కూడా దేవుడు కూడా నమ్మకమైన వారిని వారిపైన దీవెనలు మెండుగా వారికి అనుగ్రహిస్తానని చెప్తూ ఉన్నాడు. మెండుగా కలుగుతాయంట. మెండుగా అంటే చాలా ఎక్కువగా. చూడండి, బైబిల్ గ్రంథంలో చూడండి, నమ్మకస్తుల గురించి మనం మాట్లాడుకుందాం. మొదటిగా బైబిల్లో అబ్రహాం గురించి మాట్లాడదాం. అబ్రహాం గురించి నెహెమ్యా గ్రంథంలో రాయబడినట్లుగా 8వ 9వ అధ్యాయం చివరిలో ఆ మాట రాయబడి ఉంటుంది, నమ్మకమైన మనస్సు గలవాడు. చూడండి, అబ్రహామును దేవుడు చాలా నమ్మాడు. అంటే నా కోసం ఇతడు నిలబడతాడు, నేను నా పక్షంగా ఈ యొక్క నేను చెప్పిన మాట వింటాడు, నా మాటకు లోబడతాడు, ఇతని ద్వారా నేను అనేక జనాంగాన్ని కలుగు చేయాలని దేవుడు అతని పట్ల కలిగినటువంటి నమ్మకత్వాన్ని అబ్రహాము ఆ నమ్మకమైన మనస్సు కలిగి దేవుని కొరకు నిలబడ్డాడు. కాబట్టి అబ్రహాము అనేక జనులకు తండ్రి అయ్యాడు. దేవునికి స్తోత్రం. అదే రీతిగా బైబిల్లో మరొక విషయాన్ని మనం చూద్దాం. మరొక వ్యక్తి, అతని పేరే మోషే. మోషేను దేవుడు సేవకు పిలిచినప్పుడు ప్రత్యక్ష గుడార వారు నిర్మించే సందర్భాల్లో మోషే దగ్గరికి చాలామంది ప్రజలు కానుకలు తీసుకొచ్చారు. వెండి బంగారములు, తర్వాత అనేక రకాలైనటువంటి దేవుని మందిరానికి కావలసిన సామాగ్రి అంతా తీసుకొచ్చారు. అయితే మోషే గురించి దేవుడు ఏం సాక్ష్యం ఇచ్చాడంటే, మోషే నా ఇల్లంతట్లో నమ్మకస్తుడు అని అన్నాడు. అంటే నమ్మకమైన వాడు. దేవుడు మోషే గురించి సాక్ష్యం ఇచ్చాడండి. దేవునికి స్తోత్రాలు. చూడండి, ఈ రోజుల్లో చాలామంది దేవుని పిల్లలు కావచ్చు, ఒక విశ్వాసి కావచ్చు, ఒక దైవజనుడు కావచ్చు, ఈ లోక సంబంధమైన ఒక వ్యక్తి ఒక యజమాని కింద పనిచేసినప్పుడు అతడు నమ్మకస్తుడా కాదా, ఇతని నమ్మగలమా, కొంత డబ్బు ఇచ్చి పరీక్షిస్తారు, కొంత అధికారం ఇచ్చి పరీక్షిస్తారు, కొన్ని బాధ్యతలు ఇచ్చి పరీక్షిస్తారు. అతడు నమ్మకస్తుడైతే అతనికి కొన్ని బాధ్యతలు అప్పగించుతారు. ఇక్కడ దేవుడు మోషేకు తన పరిచర్య భారాన్ని అప్పగించాడు, పరిచర్యను అప్పగించాడు.
ప్రజల్ని అప్పగించాడు, వస్తువులు అప్పగించాడు, అనేక వెండి బంగారం అన్నీ కూడా అప్పగించినా కూడా మోషే దేనిని కూడా ఆశించకుండా దేవుడు తనకిచ్చిన దాంట్లో నమ్మకంగా జీవించాడు. దేవుని ద్వారా సాక్ష్యం పొందుతున్నాడు. మోషే నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు. దేవునికి స్తోత్రాలు. ఈరోజు మనం నమ్మకస్తులేనా? చాలా మంది నమ్మకంగా ఉండండి అని చెప్తున్నారు, మంచిదే. కానీ నమ్మకంగా మనం ఉంటున్నామా? నమ్మకంగా గురించి దేవుడు మాట్లాడినప్పుడు మనం నమ్మకంగా జీవిస్తున్నామా? వేటి విషయంలో నమ్మకంగా ఉండాలి? పరిచర్య విషయంలో నమ్మకంగా ఉండాలి. దేవుడు మనకిచ్చిన ధనం విషయంలో నమ్మకంగా ఉండాలి. మనం ఒకవేళ ఒక నాయకత్వంలో ఉంటే నమ్మకంగా ఉండాలి. అలాగే దేవుని బిడ్డ, ఈరోజు నీ భార్య భర్తకు నమ్మకంగా ఉండాలి. భార్య భర్తకు నమ్మకం ఉన్నట్టుగా భర్త కూడా భార్య విషయంలో నమ్మకంగా నడుచుకోవాలి. అంటే ఒకరి పట్ల ఒకరికి నమ్మకంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. దేవునామానికి మహిమ కలుగును గాక. బైబిల్లో యోసేపు గురించి కూడా మనం ఆలోచిస్తే పోతీఫరు ఇంట్లో నమ్మకంగా నడుచుకున్నాడు. కాబట్టి అతడు చేసిన దాన్ని దేవుడు దీవించాడు. చూడండి, దేవునికి స్తోత్రాలు. ప్రియ దేవుని బిడ్డ, బైబిల్ గ్రంథంలో కొత్త నిబంధనలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఒకరికి 5 తలాంతులు, ఒకరికి 2 తలాంతులు, ఒకరికి 1 తలాంతు ఇచ్చారు. 5 ఇచ్చిన వాడు అభివృద్ధి పరుచుకున్నాడు, 2 ఇచ్చిన వాడు అభివృద్ధి పరుచుకున్నాడు. ఈ 2 ఇచ్చిన వానిని 5 ఇచ్చిన వాడిని బల నమ్మకమైన మంచి దాసుడు అన్నాడు. ఉపయోగించుకోలేని వాడిని చెడ్డ దాసుడు అన్నాడు. అంటే నమ్మకంగా దేవుడు ఇచ్చిన దానిని తలాంతు కావచ్చు, వరము కావచ్చు, అది ఏదైనా కానీ దేవుడు మనకిచ్చిన దాన్ని నమ్మకంగా ఉపయోగించాలి. దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. అదే రీతిగా అపోస్తులైనటువంటి పౌలు ఆయన తిమోతికి రాసిన పత్రికలు అంటాడు, సామర్థ్యం గల నమ్మకమైన వారికి బోధ అప్పగించు అన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు మన తర్వాత మరొకరు పరిచర్య చేయాలి. మోషే తర్వాత యెహోషువ ఉన్నాడు, ఏలియా తర్వాత ఎలీషా ఉన్నాడు, యేసుక్రీస్తు తర్వాత అపోస్తులు ఉన్నారు. వీరందరూ కూడా యేసుక్రీస్తు అపోస్తులకు అప్పగించాడంటే నమ్మి బోధను అప్పగించాడు. వారు నమ్మకంగా ఆ బోధను కొనసాగించి పరిచర్య చేసి అనేక ప్రాంతాలకి, దేశాలకి వారు సువార్తను వ్యాప్తిని కలుగు చేశారు. ఈరోజు వాక్యం వింటున్న మన జీవితాలలో, వాక్యం విన్న మనము చూడండి, మన ప్రవర్తన విషయంలో నమ్మకంగా ఉండాలి. కాబట్టి నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఈరోజు మనము నమ్మకంగా ఉంటే దీవెనలు మెండుగా కలుగుతాయి. దేవునికి స్తోత్రం. ఆమేన్. కాబట్టి 101వ కీర్తనలో చివరిగా 6వ వచనం అంటుంది, దేవుడు ఆకాశం నుంచి భూమిని చూస్తున్నంట, నమ్మకమైన వారి కొరకే దేవుడు వెతుకుతున్నాడు. ఈ అంత్య దినాలలో మనిషిని మనిషి నమ్మే కాలంలో మనం లేము. చాలా నమ్మక ద్రోహంతో కూడినటువంటి పరిస్థితులు, సంఘటనలు ఇవన్నీ జరుగుతున్నాయి. స్నేహితులు నమ్మేటట్టు లేదు, ఎవరిని నమ్మేటట్టు లేకుండా అయిపోయింది. అంటే నమ్మకానికి వమ్ము చేసే కాలము ఈ కాలం ఉంటుంది. అయితే ఇలాంటి కాలంలో, ఇలాంటి గడియలలో దేవుని పట్ల నమ్మకంగా మనం బ్రతుకుద్దాం. దేవుడు మనకిచ్చిన బాధ్యతలు నమ్మకంగా చేద్దాం. దేవుడు మనకిచ్చిన తలాంతులు నమ్మకంగా ఉపయోగిద్దాం. దేవుడు మనకిచ్చిన వరాన్ని నమ్మకంగా దేవుని మహిమార్థంగా ఉపయోగిద్దాం. దేవుడు మనకిచ్చిన ధనాన్ని నమ్మకంగా ఉపయోగిద్దాం. దేవుడు మనకిచ్చిన ప్రతి సంఘ బిడ్డలందరినీ, విశ్వాసులని, ప్రతి ఒక్కరిని మనం నమ్మకంగా దేవుని సన్నిధిలో చేద్దాం. అప్పుడు దేవుని ద్వారా మనమందరం కూడా మెండైన దీవెనలు అనుభవించుదుము గాక. ఆమేన్. దేవుడు మనందరినీ ఆశీర్వదించును గాక. ప్రార్థన. తండ్రి, ఇచ్చినటువంటి ప్రభా ఈ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయని చెప్పినావు కాబట్టి నమ్మకస్తులుగా మేము జీవించే కృప దయచేయమని సహాయం చేయండి. నీ ఎదుట బలా నమ్మకమైన దాసులు అనుకునే కృప, అలా పిలిపించుకునే భాగ్యం, అలాంటి సాక్ష్యం పొందే కృపను దయచేయమని వేడుకుంటూ వందనాలు చెల్లిస్తూ యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you. Amen, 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 amen. Praise the Lord. దేవుడు దీవించును గాక.